అయినటువంటి వార్త. భార్యను చంపి ముక్కలుగా నరికి హైదరాబాద్ మీర్పేట్లో రిటైర్డ్ జవాన్ దారుణమంట. భార్యను చంపి ముక్కలు ముక్కలు నరికి కుక్కర్లేసి మొత్తం ఎక్కడనో పాడేసిండంట. కుక్కర్లేసి ఉడికించి మాంసం ముద్దలను కుక్కర్లో ఉడికించి డ్రైనేజీల్లో పడేసిండంట. బొక్కలను కాల్చి బూడిద చేసి చెరువులో కలిపిండంట. సాక్ష్యాధారాలు దొరకకుండా పక్కగా మర్డర్, పోలీసుల ఎదుట నేరం ఒప్పుకున్న నిందితుడంట. నిరూపించడం ఎలా అని తలలు పట్టుకుంటున్న పోలీసులు. రోజు రోజుకు మానవత్వం మంట కలిసిపోతుంది అనే దానికి ఒక నిదర్శనం. తనకు నచ్చకుంటే విడాకులు తీసుకుంటే అయిపోయేదానికి ఇంత పెద్ద దారుణానికి ఒడిగట్టిండంట. చూడండి ఎట్లున్నది. తన భార్యను చంపి మళ్ళీ ఎవరో కాదు, గతంలో మరి ఈ దేశ సేవలో నిమగ్నమైనటువంటి మాజీ సైనికుడు అంట. ఎంత దారుణం చూడండి. రాచకొండ కమిషనరేట్ మీర్పేట్ పరిధిలో రిటైర్డ్ జవాన్ దారుణమంట. తలలు పట్టుకుంటున్న పోలీసులు. కురుమూర్తి నేరం ఒప్పుకున్నా నిరూపించలేని స్థితిలో పోలీసులు తలలు పట్టుకుంటున్నారు. గురుమూర్తే నేరస్తుడు అని చెప్పడానికి వారి దగ్గర ఒక్క ఆధారం కూడా లేదు. పోలీసుల ముందు వెంకట మాధవి చనిపోయిందని నిరూపించాల్సి ఉంటుంది. అలా చేసిన ఆమెను భర్తే హత్య చేశాడని ప్రూవ్ చేయాలి. ఆమె ఎముకలను పొడి చేసి చెరువులో కలపడం, మాంసాన్ని పీసులు చేసి డ్రైనేజీలో వేయడంతో ఇప్పుడు వాటి ఆనవాలు కూడా లేవు. ఇంట్లోని ఆమె శరీరానికి సంబంధించిన మాంసపు ముద్ద ఏదన్నా దొరికితే దాని ఆధారంగా DNA test చేసి చనిపోయింది వెంకట మాధవే అని తేల్చే అవకాశం ఉంటుంది. కానీ ఇదంతా పోలీసులకు పెద్ద సవాలుగా మారిందంట. ఖచ్చితంగా న్యాయ వ్యవస్థలో చెప్తుంది, 100 మంది దోషులు తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక అదే అన్యాయం చేయడానికి శిక్ష పడొద్దు అని చెప్తారు. ఎటువంటి నేరం చేయనటువంటి వ్యక్తికి శిక్ష పడొద్దు, 100 మంది నేరస్తులు తప్పించుకున్నా పర్వాలేదు అని చెప్తారు. మరి అదే రకంగా మరి ఈ రకంగా చేస్తే మరి ఎక్కడ అసలు మొత్తం చంపి ఆ శరీరాన్ని మొత్తం మాంసం ఒక సైడ్ తీసి దాన్ని కుక్కర్లు ఉడకబెట్టి దాన్ని ఎక్కడ డ్రైనేజ్లో వాడేసిండంట. బొక్కల్ని మొత్తం బూడిద చేసి చెరువులో కలిపిండంట. పెద్ద సవాలే ఇప్పుడు పోలీసులకు కూడా. ఎంత దారుణం చూడండి. రంగారెడ్డి జిల్లా రాచకొండ కమిషనరేట్ మీర్పేట్ పరిధిలో దారుణం జరిగింది. ఒక వ్యక్తి తన భార్యను చంపి ముక్కలు ముక్కలుగా నరికి కుక్కర్లో వేసి ఉడికించాడు. తర్వాత వాటిని తీసుకెళ్లి సమీపంలోని డ్రైనేజీలో పడేశాడు. బొక్కలను కాల్చి పొడి చేసి చెరువులో కలిపాడు. ఈ నెల 16న ఘటన జరగ్గా బుధవారం సాయంత్రం వెలుగులోకి వచ్చింది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ప్రకాశం జిల్లాకు చెందిన ఉప్పల సుబ్బమ్మ, వెంకటరమణ భార్యాభర్తలు. వీరికి ముగ్గురు బిడ్డలు. పెద్ద కుమార్తె వెంకటమాధవి 35, 13 ఏండ్ల కింద అదే జిల్లాకు చెందిన గురుమూర్తికి ఇచ్చి పెండ్లి జరిపించారు. వీరికి ఇద్దరు పిల్లలు. గురుమూర్తి ఆర్మీలో జవాన్గా పనిచేసి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారు. తర్వాత కాంచన్బాగ్ డిఆర్డిఓలో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తూ మీర్పేట్ పిఎస్ పరిధి జిల్లెలగూడలోని న్యూ వెంకటేశ్వర కాలనీలో ఉంటున్నాడు. కొన్నాళ్ల నుంచి గురుమూర్తి తన భార్య వెంకటమాధవిపై అనుమానం పెంచుకున్నాడు. ఈ విషయంలో భార్యాభర్తలకు తరచు గొడవలు జరుగుతూ ఉండేవి. ఈ క్రమంలో ఈ నెల 16వ తేదీన భార్యతో గొడవపడిన గురుమూర్తి తర్వాత తన భార్య కనిపించడం లేదని అత్తమామలకు సమాచారం ఇచ్చాడు. తనతో గొడవపడి భార్య ఇంటి నుంచి వెళ్ళిపోయిందని అక్కడే వెళ్ళి మీర్పేట్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. చూడండి ఎంత దారుణం అసలు. రైట్, మా సత్యాన్ని వచ్చిండు ఒకసారి మార్నింగ్ న్యూస్లో అన్నారా, ఇటు సైడ్ రా, ఇక్కడ సైడ్ రా. రైట్ ఉండు నాన్న. ఒకసారి చూసుకున్నట్లయితే ఇటు సైడ్ అన్న సీసీ ఫుటేజీల ఆధారంగానంట దర్యాప్తులో భాగంగా పోలీసులు ఇంటి ఎదురుగా పక్కన ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించారు. అందులో 16వ తేదీ కానీ ఆ తర్వాత కానీ వెంకటమాధవి ఎక్కడ బయటకు వెళ్ళినట్టుగా కానీ లోపలకు వచ్చినట్టుగా కానీ కనిపించలేదు. పలుమార్లు గురుమూర్తి కొన్ని కవర్లతో బయటికి వెళ్ళి రావడాన్ని గుర్తించారు. దీంతో అతడిని అదుపులోకి తీసుకొని విచారించినట్టు సమాచారం. తర్వాత వెంకటమాధవి అత్తతో ఫిర్యాదు తీసుకొని సీసీటీవీ ఫుటేజీల గురించి గురుమూర్తికి చెప్పి ప్రశ్నించారు. ఇక కేసు నుంచి బయటపడలేనని అర్థమైన గురుమూర్తి తానే హత్య చేసినట్లు ఒప్పుకున్నట్లు తెలుస్తుందంట. చూడండి ఎంత దారుణము.
ఘోరం. చాలా ఘోరం.
సత్యన్న అన్న నమస్తే.
నమస్తే.
మా సత్యన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రధాన నాయకులు, బసిరెడ్డిపల్లి పరిగి మండలమే కదన్నా అన్న.
పరిగి మండలం, పరిగి మండలం.
చూడన్న ఎంత దారుణం చూడు. రోజు రోజుకు అసలు మానవత్వం మంటగలిచిపోతుంది.
చాలా దారుణం.
ఏదన్నా ఇష్టం లేకుంటే వదిలేస్తే విడాకులు తీసుకుంటే సరిపోయేదానికి ఇంత పెద్ద ఇష్యూ చేసిండు.
విడాకులు
కొంచెం ముందుకు రానా.
చాలా చాలా ఘోరం ఇది పరిస్థితి. ఇట్లయితే ఇంకా వివాహ బంధం మీద నమ్మకాలు లేకుండా పోతాయి ఇక. చాలా కష్టమైంది.
చంపి ఏం చేసిండంట, చంపి మొత్తం మాంసం మొత్తం సపరేట్ చేసి ముక్కలు సపరేట్ చేసి మాంసం ముద్దల్ని మొత్తం కుక్కర్లు ఉడికేసి డ్రైనేజ్ వేసిండంట.
కుక్కర్లో ఉడకబెట్టిండు.
అంటే ఎవరికి డౌట్ రాకుండా ఏదో మనం మామూలుగా చికెన్ మటన్ మిగిలితే వేస్తాం కదా, ఎవరికి డౌట్ రాదు.
ఆ, అవును.
అదేవిధంగా బొక్కల్ని తీసుకొని మొత్తం పిండి పిండి చేసి ఏదో చెరువులో కలిపేసిండంట. అసలు ఆనవాళ్ళే లేవంటే ఇప్పుడు పోలీసులకు ఆ కేసు, ఇప్పుడు పోలీసులకు ఏముందన్నంటే ఆ కేసుని ఇప్పుడు ఛేదించడం కూడా చాలా కష్టమే పోలీసులకు.
ఆనవాళ్ళు లేకుండా చేద్దామని, ఆనవాళ్ళు లేకుండా చేద్దామనే ఉద్దేశం ఇది.
ఎందుకంటే అది ఎట్లా ఇప్పుడు నిందితుడిని అది అసలు నేరాన్ని రుజువు చేయడం కూడా చాలా కష్టమే.
అదే
ఎట్లా దొరకడం ఎంత ఇబ్బంది అవుతుంది. ఎట్లా డౌట్ వచ్చిందంటే అసలు తరచుగా 2 కవర్లు తీసుకొని బయటికి వెళ్ళడం, అక్కడిక్కడ జరగడం, ఆమె కనబడకపోవడంతో డౌట్ వచ్చిందంట.
ఇక విచారణ జరిపితే ఒప్పుకోవడం జరిగింది.
ఒప్పుకున్నట్లున్నాడు.
లేకపోతే దొరికే అవకాశం అయితే లేదు.
చూడండి, ఎముకల నుంచి మాంసం వేరు చేసి ఈ నెల 16న పిల్లలకు సెలవులు ఉండడంతో ఇంట్లో లేరు.
ఎట్టి పరిస్థితిలో లేదు.
ఆ రోజు కూడా గురుమూర్తి వెంకటమాధవి గొడవ పడ్డారు. దీంతో ఆవేశంలో ఉన్న గురుమూర్తి ఆమెను హత్య చేశాడు. ఈ విషయం ఎక్కడ బయటపడుతుందోనని భయపడి సాక్ష్యాలు లేకుండా చేయాలనుకున్నాడు. ముందుగా భార్య డెడ్ బాడీని మటన్ కొట్టే కత్తితో ముక్కలు ముక్కలుగా నరికాడు. ఎముకల నుంచి మాంసాన్ని వేరు చేశాడు. మొత్తం మాంసాన్ని ఇంట్లో ఉన్న కుక్కర్లో దపదపాలుగా వేసి ఉడికించి పీస్ పీస్ చేశాడు. తర్వాత ఎముకలను కాల్చివేశాడు. తర్వాత పొడి చేశాడు. వీటన్నిటిని కవర్లో వేసుకొని ఒకే చోట వేస్తే దొరుకుతానని డ్రైనేజీలో మీర్పేట చందా చెరువులో కలిపాడంట. భార్యను చంపడానికి ముందు గురుమూర్తి ప్రాక్టీస్ కోసం కుక్కను చంపాడని తెలుస్తుందంట. ఏ రకంగా చంపాలి, ఎట్లా తప్పించుకోవాలని చెప్పి ఒక కుక్కను చంపి తప్పించుకొని మళ్ళీ ఒకసారి ఇట్లా చేసిండంట. ఎంత ప్రయోగం చేసిండు.
దాని మీద ప్రయోగం చేశాడు. ఫస్ట్ ప్రయోగం చేసి మళ్ళీ తర్వాత భార్యను చంపి.
అసలు రోజు రోజుకు అసలు ఏమైపోతుందో సమాజం అర్థమైతలేదు. ఇప్పుడు పాశ్చాత్య దేశాలు ఉంటాయన్న, ఏదన్నా ఆ గొడవలు ఏమన్నా అయితే వాళ్ళు మంచిగా ఇడిపోతారు, మళ్ళీ మంచిగా కలిసి ఉంటారు.
ఆ!
మన దేశంలో కల్చరు అడ్వాన్స్ కావాల్సిన అవసరం ఉంది. అది సింపుల్, అదే ఆ పెద్ద మ్యాటర్ కింద కూడా చూడరు. అమెరికా లాంటి ఫారెన్ కంట్రీస్లల్లో విడాకులు అనేటివి సింపుల్, వాళ్ళకి నచ్చకుంటే ఇడిపోతారు అంతే, ఇడిపోయి మంచిగా ఉంటారు.
అయితే మన దగ్గర వివాహ బంధం అనేది మన పెద్దగా వెనకటి కాలం నుంచి కూడా మనకు బాగా ఒక వ్యవస్థ ఉంది కాబట్టి దాన్ని అపహేళన చేస్తూ ఇట్లాంటి వాళ్ళ వల్ల మన వివాహ వ్యవస్థకే మచ్చ వచ్చే పరిస్థితి అయిపోయింది.
అవును.
ఇక మొత్తం మచ్చ వచ్చి ఇట్లాంటి సిట్యుయేషన్ ఉంటే పెళ్లి చేసుకోవాలంటే కూడా భయపడే పరిస్థితి వచ్చేసింది ఇక.
ఇప్పుడు పిల్లని ఎనికే భయపడతారు కొందరు ఇట్లుంటే.
పిల్లని ఎనికే పెళ్లి పెళ్లి చేయనికి పడతారు.
ఎంత దారుణం చూడు. పైగా ఆయన మాజీ ఆర్మీ అంట, రిటైర్డ్ ఆర్మీ అంట.
ఆర్మీ నుంచి ఒక ఒక దేశ రక్షణ కోసం ఉండి దేశభక్తి మందికి చెప్పవలసినటువంటి వ్యక్తి ఇప్పుడు ఆయననే ఇట్లా చేస్తే పరిస్థితి ఏంది?
ఎంత దారుణం చూడు అసలు. ఎక్కువ ఇటువంటివి మన దేశంలో జరుగుతుంటాయన్న.
ఆ!
దీనికి అజ్ఞానం అనుకోవచ్చు, చదువుకున్న వాళ్ళు కూడా చేస్తున్నారు. మరి ఏం సమాజాన్ని ఇస్తారు, ఏమి ఆ సందేశం ఇస్తారో అర్థమైతలేదు. చాలా దేశాలలో ఇట్లా లేవు అసలు, ఇంత దారుణం చేయరు అసలు. వాళ్ళు ఏదైనా నచ్చకుంటే వదిలేస్తారు హ్యాపీగా. ఆమె వేరే పెళ్లి చేసుకుంటారు, వీడు వేరే పెళ్లి చేసుకుంటారు, మళ్ళీ కలిసి ఉంటారు.
అదే. అదే.
మీకు ఒకటి చెప్తానా, అమెరికా అధ్యక్షుడు నిన్న ప్రమాణ స్వీకారం చేసిండంట కదా, ఆయనకు రెండో మూడో పెళ్ళిళ్ళు అయినాయి.
ఆ! ట్రంప్. ఆ!
ఆమె ఒక ఫస్టో సెకండ్ భార్య ఆస్ట్రేలియా ఆమె చేసుకుండంట అన్న.
ఆ!
చేసుకొని ఆమెకు నచ్చలేదు, విడిపోయారు.
అదే.
విడిపోతే మళ్ళీ ఈయన రెండో పెళ్ళికి ఆమె వచ్చిందంట, ఆమె ఇంకో పెళ్లి చేసుకుంటే ఈయన పోయిండంట.
ఆ!
చూడండి ఎంత వాత ఎట్లా ఉంటుంది అసలు.
ఆ!
కల్చర్ అట్లుంటుంది ఆ ఫారెన్ కంట్రీలలో. మన దేశంలో ఈ సాంప్రదాయాలు ఇవి అవి అని చెప్పి ఇట్లా కొత్త కొత్త పరువు పోతుందని, ఇలువ పోతుందని చెప్పి, ఇజ్జత్ పోతుందని చెప్పి ఈ రకంగా చేస్తున్నారు. దీనికి ప్రధానమైనటువంటి కారణాలు కూడా అక్రమ సంబంధాలు.
అక్రమ సంబంధం అదే అదే
డౌట్ ఉందంట ఆమె మీద, డౌట్ ఉండడంతో ఇంత దారుణాన్ని కొడిగట్టిండు. డ్యాంల ఆపరేషన్పై కమిటీ తెలంగాణ, ఏపీ, మహారాష్ట్ర, కర్ణాటక మీటింగ్లో ప్రతిపాదననంట. నీళ్ల విడుదల టైంలో సమన్వయం లేక దిగువ ప్రాంతాల్లో ముంపు సమస్యలు, విజయవాడ విపత్తు అలాంటిదేనన్న అధికారులు. ప్రాజెక్టుల ఫ్లడ్ రూటింగ్పై ఐఐటి హైదరాబాద్
రూర్కీతో.
రూర్కీతో స్టడీ ప్రపోజల్ అంట. ఇది ప్రాజెక్టులకు సంబంధించినటువంటి ప్రధాన వార్త. ఒకసారి మనం ఆంధ్రజ్యోతి పేపర్ చూద్దాం.